చేతిలో కొబ్బరికాయ, చెంబులో నీళ్లు. ఇవి నీటి జాడను చెబుతాయా? సైన్స్ ఏం చెబుతుంది? ఎవరైనా బోరు వేయాలంటే ఏ స్థలంలో వేస్తే మంచిది? అక్కడ నీళ్లు ఉంటాయా లేదా అనేది తెలుసుకోవడం కోసం చేతిలో కొబ్బరికాయ లేదా చెంబులో నీళ్లు పట్టుకుని చూసి భూగర్భజలంలో నీటి జాడను చాలామంది తెలుసుకుంటారు. అయితే ఇది ఎంతవరకు నిజం? దీనివల్ల నీటి జాడను నిజంగా తెలుసుకోవచ్చా? పూర్తి వివరాలు ఇక్కడ తెలుసుకోండి. ప్రతీకాత్మక చిత్రం. టెక్నాలజీ ఎంత వేగంగా ముందుకు వెళ్తున్నా నేటికీ గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలు నీటి జాడను కనుక్కునేందుకు సంప్రదాయ పద్ధతులనే ఇంకా అనుసరిస్తున్నారు. మారుమూల ప్రాంతాల్లో ఉండే రైతులు జియాలజిస్టులను పిలిచి నీటి జాడలను కనుగొనే సమయం, అంత స్తోమత కూడా ఉండదు. అందుకు ఇటువంటి పద్ధతులను అనుసరిస్తున్నారు. వాళ్ల పొలంలో బోరు వేసేందుకు నీటి జాడను కనుక్కుంటారు. దీనికోసం కొబ్బరికాయ లేదా వై ఆకారంలో ఉండే వేపపుల్ల, చెంబులో నీళ్లు లాంటివి ఉపయోగిస్తుంటారు. అయితే చాలామంది రైతులు వీటిని నమ్ముతున్నారు. కొంతమంది రైతులు అయితే అశాస్త్రీయ పద్ధతుల ద్వారా ప్లేస్ను మార్క్ చేసి జియాలజిస్టుల ద్వారా కూడా చెక్ చేయించుకుని బోర్ వేస్తున్నారు. అయితే జియాలజిస్టులు వీటిని పూర్తిగా కొట్టిపారేయలేదు, కానీ కొన్ని సందర్భాల్లో అవి ఫెయిల్ అవుతాయని అన్నారు. శాస్త్రీయ పద్ధతుల ద్వారా మాత్రమే నీటి జాడను ఖచ్చితంగా గుర్తించగలమని చెప్పారు. పుష్కలంగా నీటి వనరులు ఉన్నప్పుడు ఏ పద్ధతిని అనుసరించి చెప్పినా నీళ్లు పడతాయి. అశాస్త్రీయ పద్ధతుల ద్వారా చెప్పినా నీళ్లు పడతాయి. రైతులు ఆ పద్ధతులను నమ్మడానికి కారణం అదే. నీళ్లు పుష్కలంగా ఉండే ప్రాంతంలో ఎన్ని పద్ధతులు పాటించినా బోర్ వేస్తే నీళ్లు పడతాయి. అయితే కరువు నేల అయితే ఈ పద్ధతుల అంచనాలు తారుమారు అవుతాయి. జియాలజిస్టులు ఎలక్ట్రికల్ రెసిస్టివిటీ మీటర్ ద్వారా పరిశీలించి నీటి జాడను తెలుసుకుంటారు. శాస్త్రీయ పద్ధతులతో పాటు కొన్నిసార్లు జియాలజిస్టులు పెట్టిన పాయింట్లు కరువు ప్రాంతాల్లో ఫెయిలైన సందర్భాలు ఉన్నాయి. చదువుకున్న వాళ్లు శాస్త్రీయ పద్ధతులను వంద శాతం నమ్మవచ్చు. కానీ అశాస్త్రీయ పద్ధతులకు ఒక కారణం ఉండదు. సైంటిఫిక్గా చేసి చూపిస్తే సక్సెస్ రేట్ చాలా బాగుంటుంది.